ఏందిరా చెట్టులో సంచి వేలాడుతుంది అనుకుంటున్నారా? నేనే కట్టాను. ఇది దానిమ్మ చెట్టు. ఎప్పుడు పిందెలు వచ్చినా కూడా 1-2 వస్తాయి. కానీ ఈసారి ఒకే కొమ్మకి గుత్తులు గుత్తులుగా కాసాయి. వాటిని ఇలానే వదిలేస్తే ఇక్కడ కోతులు ఉన్నివ్వవు. దానికోసం ఇలా సంచిని అయితే కట్టాను.
ఈ సంచిని
కట్టి కూడా దాదాపు ఒక 1 మంత్ పైన అవుతుంది. అసలు ఇందులో కాయలు ఉన్నాయా లేదని కూడా తెలియదు. ఇప్పుడైతే ఓపెన్ చేద్దాము. ఇక్కడ పైన అయితే ఒక కాయ ఉంది చూడండి. ఇక్కడ మళ్ళీ గుత్తు మొత్తం కిందనే ఉంది. చీమలు వచ్చేసాయి. ఈ రకపు దానిమ్మ కాయలు అయితే పెద్ద సైజు అవ్వవు, కలర్ కూడా రావు. కాయని చూసి ముదిరితే కోసుకోవాల్సిందే. చూడండి ఇప్పుడు అయితే ఇవన్నీ ముదిరిపోయాయి. ముదిరినా ముదరకపోయినా కూడా కోసుకోవాల్సిందే. ఇప్పటికీ చాలా వెయిట్ చేశాను, ఇంకా నాకైతే పేషెన్స్ లేవు. ఇప్పుడైతే కాయని కట్ చేస్తా. చూడండి ఇక్కడ ఇలా చారాలు వచ్చినట్లయితే అది ముదిరిపోయినట్లే. అన్నీ సేమ్ అలానే ఉంటాయి, అందుకని అన్నీ కట్ చేసుకుంటాను. ఇలాంటి నాటు దానిమ్మ చెట్టు విలేజెస్లో ఎక్కువ ఉంటాయి. మీ విలేజ్లో ఉంటే కామెంట్ చేయండి. వీటి గింజలు కూడా కొంచెం గట్టిగా బఠానీలాగా ఉంటాయి. కలర్ కూడా అయితే పింక్ కలర్లో ఉండవు, కొంచెం వైట్ అండ్ పింక్ మిక్స్ కలర్లో ఉంటాయి. చూడండి ఇప్పుడు కాయలు అయితే ఇవే. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.